Pawan కళ్యాణ్ పెద్ద ప్లానే వేశారు. ఈసారి టీడీపీ బీజేపీ Janasena కూటమి అధికారంలోకి వస్తుందని బలంగా నమ్ముతున్నారు. అంతేకాదు, తమకు తమ అభ్యర్థులు అలాగే తన కుటుంబానికి చెందిన వాళ్ళకి ఈసారి కీలక పదవులు దక్కాలి అని కూడా కోరుకుంటున్నారట. అందుకే ఈ నేపథ్యంలోనే అనకాపల్లి నుంచి ఎంపీగా బరిలోకి దించబోతున్నారు నాగబాబు గారిని. అది గత కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతుంది. అంతేకాదు, అక్కడ నుంచి నాగబాబు గనక గెలిస్తే, ఎందుకంటే ఇటీవల కొణతాల రామకృష్ణ కూడా గెలిచారు, కలిశారు వెళ్ళి అక్కడ ఆయనకు కూడా ఎక్కడి నుంచి ఎక్కడో ఒక చోట నుంచి అయితే Janasena నుంచి సీట్ ఇవ్వబోతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇంకా ఏంటనేది డిసైడ్ అవ్వలేదు. కాకపోతే కొణతాలకు మాత్రం మంచి స్థానికంగా మంచి పట్టు ఉంది, మంచి బలం ఉంది. ఆయన మద్దతుతో నాగబాబు గారిని గెలిపించాలని కోరారు అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. ఇటువంటి నేపథ్యంలో కేంద్ర పెద్దలతో మాట్లాడి ఒప్పించి ఎలాగైనా నాగబాబు గారు గెలిస్తే ఆయన్ని కేంద్ర క్యాబినెట్లోకి పంపించాలి, కేంద్ర మంత్రి పదవి ఇప్పించాలి అని బలంగా ఆలోచిస్తున్నారంట. ఇప్పటికీ ఈ విషయంలో కేంద్ర పెద్దలతో కూడా ఆయన చర్చించారు అనేది. ఎందుకంటే ప్రస్తుతం రాష్ట్రంలో పొత్తుల విషయంలో ఆయన ఒక కింగ్ మేకర్గా వ్యవహరించి మొత్తం మూడు పార్టీలను కలుపుతున్న నేపథ్యంలో, ఎందుకంటే స్వయంగా ఆయనే ప్రకటించారు కాబట్టి రేపొద్దున్న ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాగబాబు గారికి కేంద్ర మంత్రి పదవి ఇప్పించేందుకు కూడా ఆయన పావులు కదుపుతున్నారు అనేది ఇది Pawan కళ్యాణ్ గారి కొత్త స్ట్రాటజీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా పెట్టుకున్న Pawan కళ్యాణ్ ఇప్పుడు ఎలాగైనా సరే ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఎందుకంటే దాదాపు మూడు వేల ఏళ్ల క్రితమే చాణక్యుడు చెప్పారట, రాజకీయం అనే క్రీడలో వచ్చాక ఎవరైనా సరే మడి కట్టుకుని కూర్చోవాల్సిన అవసరం లేదు అనేది ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ గారు చెప్పిన మాట అదే. అలా కూర్చుంటే వాళ్ళు ఎప్పటికీ కూడా గట్టు మీదే ఉండిపోతారు అని చెప్పి గత చరిత్రలు చెబుతున్నాయి. ఎప్పుడో మూడు వేల ఏళ్ల క్రితమే చాణక్యుడు చెప్పారు అనేది. ఎందుకంటే సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించడమే రాజకీయం అనేది. ఇప్పుడు అందుకే అవన్నీ ఉపయోగించేస్తున్నారట Pawan కళ్యాణ్ గారు. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు, టార్గెట్గా పెట్టుకున్నారు. మరి అనకాపల్లి నుంచి ఎంపీగా బరిలోకి దింపి నాగబాబు నాగబాబు గారిని గెలిపించి కేంద్ర క్యాబినెట్లో కూర్చోబెడతారు లేదనే చూడాలి.